తయారు చేస్తారే ఓ దేవా, ఏ తయారు చేస్తారే ఓ దేవా, పిల్లగళ్ళకు తడిపెడి తడిపెడి తానమోసనమ్మా. పెద్ద కొడుకు చక్రవర్తికి పట్టు బట్టలు ధరించింది, చిన్నవానికి గుడ్డగోసి పెట్టింది. అచ్చరాల బండకాడికి ఊళ్ళే కొట్టు కుమార్లు పట్టు బ్రాహ్మణులు అర్జన గిర్జన చాలా సాకలి సంపన్న జాతి, ఏ జాతి అనుకుంటా అందరు వెళ్ళి వచ్చింది. ధర్మపతి వెళ్ళి వచ్చిందట, కొడుకును పాలు పట్టుకుంటుందట. పోయి చూద్దాం చూద్దాం అని మరి ఊళ్ళంత మంది అంతా అచ్చరాల బండకు వచ్చింది. అచ్చరాల బండకాడికి వచ్చే వరకు పెద్ద కొడుకును మంచిగా ముస్తాబు చేసే వరకు ధర్మపతి అనుకున్నది, ఈ కొడుకు ఎంతో అందంగా ఉన్నాడు, రేపటి కాలాన మంచాన పడితే ఈ పెద్ద ఈ కొడుకు నన్ను దాస్తాడా అని పెద్ద కొడుకు బేటికి పోతాంది. ఎవరయ్యా? ధర్మపతి దేవి. ధర్మపతి దేవి పోతాంటే చిన్నవాడు విక్రముడు కళ్ళ చూసిండు. విక్రవర్తి రాజు కళ్ళ చూసి, అమ్మా నేను నైట్ చెప్పిందంతా మరి అంత అర్థం చేసినవా తల్లి అని పల్లగాని కాలు ముందట మరి గుండుంటే గుండును దండిండే ఓ దేవా, ఆ గుండును దండిండే ఓ దేవా, గుండు ఏనాడు పటపట పటపట వలి ఏనాడు పన్నెండు వక్కలైతుంది. ఓ పన్నెండు వక్కలైంది. ధర్మపతి దేవి పెద్ద కొడుకు దగ్గరికి పోయేటోడి పెద్ద కొడుకును పట్టి పోయేది, నాకు ఈ కొడుకు వద్దు చిన్న కొడుకు కావన్నా అని, ఈ కొడుకు కావాలన్నా అని కొడుకు రెక్క పట్టింది. అయ్యా నాకు ఈ కొడుకు కావాలి, ఆ కొడుకు అద్దాన్ని చిన్న కొడుకుని ఏనాడు పట్టుకొని పోతాంటే ఆ పెద్దోడు చక్రవర్తి రాజు నన్ను కన్న నా తల్లి అట నా తమ్ముని పట్టుకొని పోతుంది, ఎరకలల్లు పాడవాడా, నాకు చదువు రాపోతే శాస్త్రం రాపోతే పందుల కాడ పందుల కావలి పెడతాండు, పందుల కాడ పడుకుంటున్నా, ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి పోతాండు, నావ వచ్చింది నా తమ్మును తీసుకపోతే నేను ఒంటరి కోతినైతా. తల్లి వేటి గురిగా తండు చక్రవర్తి రాజే అమ్మా. దబా దబా ఎల్లి వచ్చే వరకు అయ్యో తమ్ముడా విక్రవర్తి రాజా, అమ్మా ధర్మపతి దేవి తమ్ముణ్ణి తీసుకొని నువ్వు పోతే నేను ఎడగాని కోతినైతా, ఎరుకలలో నన్ను బతకనియ్యరు. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, అవ్వాలనగన్న తల్లి అమ్మా తమ్ముణ్ణి తీసుకొని అవ్వా నువ్వు వెళ్ళిపోతేనే అవ్వో ఎరకలొల్లు నన్ను అవ్వా, నన్ను బతకనీయవోరే తల్లి అమ్మా. ఈ ఎరుకలొల్లు నన్ను బతకనీయరు తల్లి, నన్ను వెరగనీయరే అవ్వు, అవను పోతవా అవ్వు. అయ్యో తమ్ముడా, నా అయ్యో తమ్ముడా విక్రముడా, తమ్ముడా నువ్వు పోతవార తమ్ముడా, ఓ దయగల్ల తమ్ముడారా, ఓ ప్రేమగల్ల తమ్ముడారా, ఒరి తమ్ముడా నాకు ఎరుకలు సనన్నం పెడితే తమ్ముడా, నాన్న సలన్నం ఎట్ట తింటాడా అని నీకు పెట్టిన ఉడుకుడుకు అన్నావు తమ్మి, నువ్వు నాకు పెట్టినావు తమ్మి, తమ్మి నన్ను మర్చిపోతావారా? అయ్యో తమ్ముడరారో, గిరగిరగా నూరికసి అమ్మా తమ్ముని కాళ్ళ మీద అన్న కూడా పడ్డాడవ్వా. ఓరి తమ్ముడా, అవ్వ తీసుకొని నువ్వు వెళ్ళిపోతే తమ్ముడా, ఎరకలను బతకని ఎరు తమ్ముడు, నా ప్రాణం తీస్తాడురా. ఈ ఎడ్డి అన్నదచ్చనాని నువ్వు దినవారం చేసి పోరో, ఈ ఎడ్డన్న దచ్చనాన్ని దినవారం చేసి పోరు తమ్ముడు, నా పండుగ చేసి పోరు తమ్ముడు, నువ్వు పోతన్నవారా అని తమ్మునికి దండం పెట్టిండు, అవ్వకు దండం పెట్టిండు. కొడక చక్రవర్తి రాజా, నేను కన్న తల్లిని కొడుక, నేను అన్నమాట తప్పనురా, అబద్ధం ఆడ కొడుక, సాధినందుకు వాళ్ళకొక కొడుకు, కన్నందుకు నాకొక కొడుకు తమ్మి కొడుక, నువ్వు బతికినా ఇన్నే సచ్చినా ఇన్నే కొడుక అని ఆ ఎరుకల ఇంటికి ఆడ పెద్ద కొడుకు నిడిచిపెట్టింది. చిన్న కొడుకుని తీసుకొని వత్తాండు. అత్తంటే అత్తంటే ఆ కొడుకు తీసుకొని వత్తంటే అది దుఃఖంగా నగరం. అమ్మా దుఃఖంగా నగరంలా గొర్రెపోతుల అంగడి. గొర్రెపోతుల అంగడి అంటే నా వీని మాత్రం నేను కొట్టుకుంటా ఒక గొర్రెపోతు అవతారం ఎత్తుతా, అంగట్లో పోతా, నువ్వు రేటు చెప్పు, రేటు చెప్పినాక నా మెడకున్న దారం ఇయ్యి తీసుకో, తీసుకున్నాక నేను పోటీ నెగ్గిస్తా, పొడిళ్ళని ఓడిస్తా, నీకు పైసలు వస్తాయి, పైసలు వచ్చిన వాళ్ళు నువ్వు పట్టుకొని రా, ఊరవతల నువ్వు కూర్చో, నేను పంజం నెగ్గించి మన తన నా మీద మాత్రం నేను కొట్టుకొని మళ్ళీ నీ బయటకు వస్తావా అని ఆ కొడుకు చెప్పింది. ఆ కొడుకు తల్లికి చెప్పిండు. దుఃఖంగా నగరం వచ్చిండు. గొర్రెపోతుల ఏనాడు అంగడి కాడికి వచ్చింది. అయ్యా గొర్రెపోతు నాది సవాల్ చేస్తుందని ఆ దుఃఖంగా నగరంలా యాభై వేలకు గొర్రెపోతు నమ్మింది. మెడకున్న దారం తీసుకున్నది. ఊరవతలకు వచ్చింది. కూర్చున్నది ఎవరయ్యా? ధర్మపతి దేవి.
కూర్చున్నదా ఈ పిల్లగాడు మరి ఆ గొర్రె పొత్తుల పంజం నెగ్గించిండు. బరబర బరబర మండిండు. మండేడికి వచ్చిండయ్యా, రీటు మంట ఊరవతలకి వచ్చిండు. ఊరవతలకి వచ్చి, కొడక యాభై వేలు సంపాదించను, ఇంకే ఏం చంపుతావు అంటే ఏం సంపాదిస్తావంటే కొలంగి నగరం కొలంగి నగరం పోతాం, కోడిపుంజ అవతారం ఎత్తుతా, అక్కడ అక్కడ యాభై వేలు సంపాదిస్తానా అని కొలంగి నగరం వెళ్ళి వచ్చాడు. కోడిపుంజ అవతారం ఎత్తిండు. కాలుకున్న పూదారం విరుచుకో అవ్వా, పూదారం విరుచుకొని నువ్వు ఊళ్ళోకి పోతే ఊరవతలు పోతే నేను కోడిపుంజల పంజం నెగ్గించి మళ్ళా నీ వీటికి వస్తావా అని ఆ తల్లితోటి సమాధానం చెప్పింది. ఆ తల్లి ధర్మపతి దేవి కొలంగి నగరం వచ్చింది. కోడిపుంజును పట్టుకొని అంగట్లకు వచ్చింది. అయ్యా కోడిపుంజు నా సవాల్ చెప్తుంది, పోటీ నెగ్గిస్తుంది, యాభై వేలు అన్నది. యాభై వేలు తీసుకున్నది, కాలుకున్న పూదారం విడుచుకున్నది, ఊరవతలకు వచ్చి కూర్చున్నది. కూర్చొని ఆ తల్లి ఆడుండగా ఆ కోడిపుంజుల ఏనాడు పంజం నెగ్గించిండు. పొలగాడు దబా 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 బరబర బర మండి తల్లి వేడిగా చిండు లక్ష రూపాయలు చంపించుండు. మరి ఇంకా మరి ఇంకేం అవతారం ఎత్తి ఏం సంపాదిస్తావు కొడుకు అంటే, నేను కలగిరి నగరం పోతా, గుర్రం అవతారం ఎత్తుతా, గుర్రం అవతారంలా మళ్ళొక యాభై వేలు సంపాదిస్తా. అమ్మా నీ గుర్రం అవతారం ఎత్తినాక నా యొక్క నోట్ల కళ్ళెం ఉంటుంది, నన్ను నమ్ముకున్నాక నా నోట్ల కళ్ళెం దిగి కళ్ళెం తీసుకొని నువ్వు ఊరవతలుగో, నేను పంజం నెగ్గించి నీ వేడిగా తనన్నాడు. బాలుడు చిన్నవాడు కదరా, గుర్రం అవతారం ఎత్తిండు. కలగిరి నగరం వచ్చిండు. ఆ ధర్మపతి దేవి గుర్రం గుర్రం అనుకుంటా అంగట్ల తిరుగుతాంది. ఈ తల్లి ఇక్కడ తిరుగుతాందా? మరి ఎరకలి ఎల్లయ్యా ఎటువాయే ధర్మపతి దేవి, చిన్నోడు ఎక్కడి వాయే, విక్రముడు ఎక్కడి వాయనా అని అర్చయ్య లోపల అంజనాలు వేసి చూసే వరకు మరి కొలంగి నగరంలో యాభై వేలు సంపాదించుడు, దుప్పంగ నగరంలో యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించుడు. కలగిరి నగరంలో మరి గుర్రం అవతారం ఎత్తింది, అంగట్ల తిరుగుతాంది ధర్మపతి దేవినమ్మ. ఆ గుర్రాన్ని నేను కొంటవాని బతకనయ్య, తిన్నకాడ తిననీయ, ఉండకాడ ఉండనీయనన్నాడు. ఎరకలి ఎల్లయ్య ఏం చేశాడయ్యా? పక్కీరి ఏసం కట్టుకొని దబా దబా కలగిరి నగరంలో ఆ గుర్రాల అంగడి కాడికి వచ్చిండు. అమ్మా ఈ గుర్రానికి ఎంత అన్నది. గుర్రానికి యాభై వేలు అన్నాడు. యాభై వేలు అని ధర్మపతి మాట పలికింది. యాభై వేలు కాదమ్మా, ఒక్క లక్ష రూపాయలు ఇస్తానని లక్ష రూపాయలు ఆ ధర్మపతి చేతిలో పెట్టింది. చేతిలో పెట్టిన వాళ్ళే గుర్రాన్ని ఆ తల్లి ఏనాడు ఆ అతని చేతిలో పెట్టింది. చేతిలో పెట్టుతోనే నానా నీ చేతిలో గుర్రాన్ని పెట్టినా గానీ ఈ కళ్ళెం నేను తీసుకుంటా అని మాట పలికింది. అమ్మా కళ్ళెం ఎట్లా తీసుకుంటావంటే, లేదయ్యా నేను గుర్రాన్ని ఇచ్చిన కానీ నీ కళ్ళెం ఇయ్యలేదా అని మాట పలికింది. అమ్మా నేను గుర్రానికి పెట్టలేదు రేటు, కళ్యాణ్ చూసే నేను రేటు పెట్టినా. అమ్మా లక్షకు లక్ష రెండు లక్షలు లేకపోతే లక్ష రూపాయలన్నా తీసుకొని నా గుర్రం ఇడిచిపెట్టు అని మాట పలికింది. సరేనయ్యా నా గుర్రాన్ని నీకు ఇడిచిపెడతా అని ఎడ్డి తల్లి ఆ గుర్రాన్ని ఇడిచిపెట్టింది. ఊరవతల నిలబడి ఉన్నది. ఎరకలి ఎల్లయ్య చూడవమ్మా కొడక చక్రవర్తి రాజా చిక్కముల పిట్టోల చిక్కినవురా నానా, నీ ప్రాణం తీస్తా నీ జీవనం తీస్తానా, నీ గుర్రం మీద కొలువు ఎలకలి ఎల్లయ్యరా. ఏడు చింతల పల్లె కచ్చను ఓ అక్కలారా. ఏడు చింతల పల్లెకచ్చిండు. పల్లెకచ్చి అరే చక్రవర్తి, నేను గుర్రాన్ని తెచ్చిన, ఈ గుర్రం తిన్న కొట్టాలే, తినకున్న కొట్టాలే, నీళ్లు తాగిన కొట్టాలే, తాగపోయిన కొట్టాలే, ఈ గుర్రానికి మంచి గడ్డి వేయద్దు, పెంట బొందలా మురిగిపోయింది, కుళ్ళిపోయిన గడ్డి తీసి గుర్రం ముందట వేయాలి, మేసినా కొట్టాలి, మేయకున్న కొట్టాలి అని మాట పలికిండు. సరే బాబా అనుకున్నాడు. ఆ గుర్రాన్ని తీసుకొని ఊరవతలకు వచ్చిండు. ఆ యొక్క మేసినా కొడతాండు, మెయ్యకున్న కొడతాండు. గుర్రం కలకల కలకల కన్నీరు తిత్తాంది. అయ్యో అన్నా చక్రవర్తి రాజా, నేను ఎవరిని అనుకున్నవే, నీ తమ్ముని విక్రవర్తిని. అన్నా నేను తినే అన్నం పెట్టిందే, నన్ను ఎట్ట కొట్ట బుద్ధి అవుతుందే అని ఆ గుర్రం ఎడుతాంది. అతడు ఎడ్డివాడాయే, అతనికి ఏమెరక? ఆ మేసిన మేకున కొట్టిండా, తుంగ గురియాల మడకాడికి వచ్చిండు. నీళ్లు మంచివి పెట్టద్దు, మురుకులు చెయ్యాలి కాలుతోని, మురుకు నీళ్లు తాగు అని కొట్టాలి కొడుక అని ఆ యొక్క ఎరకలు చెప్పిండు. నీళ్ళ కాడికి వచ్చి మురుకులు చేసిండు. తాగిన కొడతాండు, తాగకుండా కొడతా అంటే గుర్రం ఎడతాంది. ఈ పెద్దోడు కళ్ళు చూసిండు, అరే గుర్రం పాడగానే ఎందుకు నీళ్ళు తాగుతలేదు అని బాగా ఆలోచన పడ్డాడు. అరే ఇది కళ్ళే ఉంటేనే నీళ్ళు తాగుతలేదని.
అరే రే.
పిల్లగాడు పెద్దోడు చక్రవర్తి ఓ రామా, ఆ కాకల్లా చూసేనే ఓ దేవా, ఆ రామ చత్ ఓరి రామ ఓ రామ ఓ రామ.
పెద్దోడు చక్రవర్తి ఓరా ఓరా
బాలుడు చిన్నోడి చక్రవర్తి రాజు కళ్యాణ్ కూడా వీకిండు. ఆ గుర్రం కళ్ళెం తీసిండు. తీసుడు తోటి బరా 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 బండి ఆ తుంగ గురియమ్మ అడుగులోన సాప అవతారం ఎత్తిండు పిల్లగాడు. సాప అవతారం ఎత్తిండా ఈ ఎడ్డోడాయ్ వలవల వలవల వల తీరుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా తండ్రి బయటకు వచ్చిండు. బాపు నువ్వు చెప్పినట్టే మేసిన కొట్టినా మేకున్న కొట్టినా నీళ్లు మురుకులు చేసినా తాగిన కొట్ట తాగిన కొట్టినా తాగున్న కొట్టినా గుర్రానికి నీళ్లు తాగత్తలేదని కళ్ళెం తీసిన బాపు గుర్రం మాయమైందని ఆ పిల్లాడు చెప్పిండు. చెప్పుడుతోటే పిడిపిడి పిడిపిడి దెబ్బలు కొట్టిండు. ఎవరినయ్యా? చక్రవర్తి రాజును. వారి ఎడ్డి దద్దమ్మ నీకేమెరకరా అని అర్చై లోపల అంజనాలు వేసే వరకు తుంగ గురియం అడుగులోన మరి చాప అవతారం ఎత్తిండు. చాపకు దెబ్బగా ఏమవతారం ఎత్తలా అని మరి కొంగ అవతారం ఎత్తి మరి కొంగ అవతారం ఎత్తి తుంగ గురియాల మడకాడికి వచ్చానమ్మా.
దొంగ గురియాల మడుగుల ఏనాడు ఎరకలి ఎల్లన్న కొంగ అవతారం మీద తిరుగుతంటే పిలగాడు విక్రవర్తి రాజు ఇక నా ప్రాణం తీస్తాడు నా జీవనం తీస్తాడు అని గడ్డ మీద ఏనాడు పిలగాడు పడ్డాడమ్మా. గడ్డ మీద పడి నాగన్న అవతారం ఎత్తిండో. నాగన్న అవతారం ఎత్తి అడవిలో తిరుగుతుంటే ఎరకలి ఎల్ల ఏటు వాయనా అని చూసేవరకే నాగన్న అవతారం ఎత్తినాను మింగిస్ అవతారం ఎత్తినా. మింగిస్ అవతారం ఎత్తి కొరకపోతంటే బరబర వండి రామచిలుక అవతారం ఎత్తిండు. రామచిలుక అవతారం ఎత్తి గగనం మీద పోతాడు. పోతాంటే పోతాంటే ఏడుకొచ్చిండయ్యా ధనకంగ నగరం. ధనకంగ మహారాజు ధాన్యవతి, ధాన్యవతి అన్నవాళ్ళు అనావతి ధనవతి ఇద్దరు బిడ్డలు. వాళ్ళు దాదుకున్న రామచిలుక గూడు తీసుడుతో గూడుది ఏనాడు గూడు తుడుచుతోనే ఆ చిలుక లేచి వెళ్ళిపోయింది. ఈ పిల్లగాడు చక్రవర్తి రాజు గూడు బేటికా చెండే పోయమ్మా, ఆ పంజరంపు బేటికే పోయమ్మా. పంజరం బేటికి వచ్చి పంజరంలో ఏనాడు పిల్లగాడు దాగబడతాడు. ఈ పిల్లగాడు ఆ ధనకంగ నగరంలో దాగబడ్డాడు. దాగబడ్డా దాగబడ్డ ఓలే ఎరకలి ఎల్లయ్య కళ్ళ చూసిండు. ఎటువాయ వీడు పోతాడా పొలమారు దాడతాడా వీని ప్రాణం తీస్తా అని అరసే లోపల అంజనాలు వేసే వరకు మరే మరి పొలగాడు ఆ పంజరంలో ఉన్న దాగబడి ఉన్నాడు. ఆరి నువ్వు దాగబడి ఉంటావా, నీ ప్రాణం తీస్తానా అని సలగడాగా అవతారం ఎత్తుకొని కంటమ గోళ మీద కూర్చొని చూస్తాడు. వీడు ఎప్పుడు బయటకు వస్తాడు, వీని ప్రాణం ఎప్పుడు తీయాలి, ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు ప్రాణం తీయాలా అని ఆ పిల్లగాడు అత్తలేడు. ఈ ఎరకలి ఎల్లయ్య ఏం చేసిండయ్యా, వీడు రాడు వీడు రాడు వీని ప్రాణం తీయ అని తన వీణ మంత్రం తానం కొట్టుకొని మరి బ్రాహ్మణ అవతారం ఎత్తిండు. బ్రాహ్మణ అవతారం ఎత్తి ఆ యొక్క ఇంటి ముందు తిరుగుతాడు. తిరుగుతా అంటే ఆ రాజు కళ్ళ చూసిండు. అయ్యా మీరెవరంటే నేను బ్రాహ్మణ్ అయ్యా, లగ్గం గడియలు పెళ్లి గడియలు నేను చెప్తా అని మాట పలికినప్పుడు ఆ రాజు చూడు మరి ధనకంగా మహారాజు, అయ్యా నా ఇద్దరు బిడ్డలు అయ్యా, ధాన్యవతి అనావతి, నా బిడ్డలకు పెళ్లి అయితే లేదయ్యా, పెళ్లి గడియలు చూడమంటే అయ్యా ఎడలేవు లగ్గాలు ఏడు గడియలు దవులేవు లగ్గాలు దగ్గరికి వచ్చినాయి, ఇయ్యాల కాదు రేపే పెళ్లి, నీకు ఇద్దరు బిడ్డలకు ఇద్దరు కమల పిల్లలు వచ్చి నీ బిడ్డలు పెళ్లి చేసుకుంటారయ్యా, తెల్లారితేనే పెళ్లి అని మాట పలికిండు. అయ్యా నీకు ఎండి కావన్నా బంగారం కావన్నా అని మాట పలికిండు. నీ ఎండి అద్దు బంగారం వద్దు, మీ యొక్క పంజరంలో రామచిలుకున్నది, రామచిలుక కావాలన్నా అని ఇక్కడ మాట్లాడతాడు.
మరి ఆ పిల్లగాడు చక్రవర్తి రాజు మరి కళ్ళ చూసిండు, తన మీద మాత్రం తన మీద కొట్టుకున్నాడు. అమ్మా నేను చక్రవర్తి రాజునమ్మా, మా గత చరిత్ర గిది, ఎరకలవాడు మా మమ్మల్ని జాదిండు మమ్మల్ని జాదిండు, మా అన్నగాడు పాలు పోతే నేను మంచోన్నా అని నా మీద పన్నాగం పట్టిండు, నా మీద పన్నాగం పట్టి నా ప్రాణం తిత్తాడా అని ఇగో మీ యొక్క ఇంటి ముందుకు వచ్చిండు. మీ అయ్యకు లగ్గం గడియలు చెప్తాడమ్మా. మీ యొక్క లగ్గం గడియలు చెప్పినాక ఎండు అడుగుడు బంగారం అడుగుడు రామశిల్క కావని అంటారు. ఈ రామశిల్క పాడుగా మాకెందుకు కానీ మీరు కింద వారేది, కింద వారెత్తే చిన్న ఆమె గణిత మెడల నేను ముత్యాల దండ అయిపుడతానమ్మా అని ఆ పిల్లగాడు గతా చరిత్ర చెప్పిన ఓలే ఈ బ్రాహ్మణ ఏమడిగిండు, మీ బిడ్డల గడియలు చెప్పిన గాని పంజరంలో రామచిలుకున్నది రామచిలుకి మీ బిడ్డల దగ్గర అని మాట పలికిండు. ఇద్దరు బిడ్డల దగ్గరికి రాజు వెళ్ళి వచ్చిండు. బిడ్డలారా మీ పెళ్లి గడియలు చెప్పిండు, బిడ్డ మీ పంజరంలో రామచిలుకున్నది రామచిలుకి అన్నవోలే ఈ చిలుక పాడుగాను మాకు ఈ సిలిక ఎందుకు అని పంజరంలో ఇన్న సిలుకని ఏనాడు వదిలిపెట్టంగా గణిత మెడల ముత్యాల దండై పుట్టిందే అమ్మా. అయ్యా సిలిక వేణ మంచిదే, నీ చిన్న బిడ్డ కనితా మెడలోన ముత్యాల దండున్నది, ఆ దండగా అన్నని మాట పలికింది. ఆ పిల్ల ఏమి కళ్ళ చూసింది, ఈ దండపాడుగాను నాకు ఈ దండెందుకు కానీ దండ తెంపి ఏనాడు కింద వారబోసింది. కింద వారేసుడు తోటే ఎరకలి ఎల్లయ్య కళ్ళ చూసిండు. కొడక ఏ ముచ్చంలో ఉన్నావు నేను మింగుతానన్నాడు. కోడి పుంజు అవతారం ఎత్తుకుంటా ముత్యాలు బుక్కుకుంటా బుక్కుకుంటా వత్తాంటే పిల్లగాడు కళ్ళ చూసిండమ్మా, వారి నన్ను బతకనియ్యవాని జంగవిల్లి అవతారం ఎత్తి ఓరి మెడలన్నా పట్టేనా ఓ రామా, ఆ మెడలన్నా పట్టేనా ఓ రామా. కోడి పుంజు మెడలు పట్టిండు. జంగవిల్లి అవతారం ఎత్తి కోడి పుంజు మెడలు పట్టి కొరుకుతాంటే క్యా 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 అని ఒరుతాంటే అప్పుడు అనుకున్నాడు ఎరకలి ఎల్లయ్య, తాడెక్కినోని కన్నా తలదన్నినోడు ఉంటాడు, తలదన్నినోడు కన్నా తాడెక్కినోడు ఉంటాడు, నేనే వీరున్నా అని ఎవరు విర్రవిగది. అయ్యో కొడక కొడక నా తప్పులు క్షమించు, నా తనములు కాపాడురా, మీ అన్న ఎడ్డోడా అని నువ్వు మంచోను అని రేపు మేము మంచాల పడితే మాకు అన్నం పెడతావు, మమ్మల్ని అరుచుకుంటావు, మీ అన్నగాడు ఎడ్డి దద్దమ్మా అని నీ మీద పన్నాగం పట్టిన కొడక, నా ప్రాణం తీయ కొడక, నా జీవనం తీయ కొడక, నేను దాదపోతే మీ బతుకులేదు కొడుకా అని దండం పెట్టినప్పుడు వాళ్ళు బరబర బరబర ఏనాడు మంటమండి మరే ఎరకలి ఎల్లయ్య మంటమండి ఏనాడు ఆ యొక్క కొడుకు కాళ్ళ మీద పడ్డాడు.
మా గర్భాన కొడుకు లేరు, మా గర్భాన బిడ్డ లేరు కొడుక, ఏనాడు మాత్రం ఎడ్డోడు మీ అన్న చక్రవర్తి రాజు. మరి నువ్వు ఉంటే తెలివి కల్లోనే కాబట్టి ఏనాడు మాత్రం మీ అవ్వపాలు పోతే మాకు తినతందుకు ఏనాడు మాత్రం ఉన్నన్ని రోజులు బుక్కడు కూడు పెడితే సచ్చినాడు తలకొరి పెడతావు అనుకున్నా. తప్పులు క్షమించు, తనువులు కాపాడు కొడుకా అని కాళ్ళ మీద పడితే తనకున్న నా అవయరాలు ఏనాడు మాత్రం సారి సవరించిన పెంచి పెద్ద చేసిండు మీరు.
రావే బాబు ఇప్పటికప్పటికన్నారు, కొన్ని రోజులు వెలుగన్నారు, కొన్ని రోజులు చీకటి అన్నారు. మరి ఆ ఎరుకలు ఎల్లో జుద్దురు పాటుగా అవ్వని తీసుకున్నాడు. ఏనాడు ఇంటికి ఏరవచ్చిండు. ఇంటికి ఏరవచ్చి మరి గత చరిత్ర ఏనాడు మాత్రం అనగా అవ్వ ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి పూసలేసినట్టు ఆ కొడుకు వినసింపు చెప్తే అప్పుడు ఏనాడు మాత్రం మరి తండ్రి ప్రాణం పోలేదా? అవ్వా తండ్రి ప్రాణం పోతే కొడక ఇయ్యల తీసి ఏనాడు మాత్రం బొక్కలన్నీ ఊడల మర్రి గట్టిన ఏనాడు మాత్రం కొత్త కుండలో ఉన్న ఏనాడు మాత్రం రారా కొడుకంటే ఆ కొడుకును తీసుకున్నాడు, పెద్ద కొడుకును తీసుకున్నాడు. ఏనాడు మాత్రం అవో ఊడల మర్రి గడి ఏరవచ్చిండో. మరి కొడుక గీ తండ్రి బొక్కలు గివేరా కొడుక అంటే ఏనాడు మాత్రం తనకచ్చిన మంత్రాలు ఏనాడు మాత్రం అనగా అవ్వా కీలు కీలుకు ఏలు కీలుకు ఏనాడు మాత్రం ఆ చోట అంటే పెట్టి తనకచ్చిన మంత్రాలు చూసిండు. ఒకసారి చేసేయి చూస్తానమ్మా. అయ్యా ఎప్పుటోలే లేచిరా రామరామ, అయ్యా నీ జాతి అవతారమే రామరామ. నిజ రూపం ఎత్తినోళ్ళ ఏనాడు మాత్రం అప్పుడు అవరు రాజు ఏనాడు మాత్రం విదర్భరాజు చచ్చిపోయినప్పుడు నంది కొరకు చచ్చిపోయింది కదా, నంది విదర్భరాజు అని పేరు కూడా వచ్చిందే అమ్మా. అవో కొన్ని రోజులు వెలుగు కొన్ని రోజులు చీకటి అన్నారు. పుణ్యమంటేనే ఊటసిలో పాపం అంటే పాడవద్ద పొందారే లేచిన తండ్రిని కళ్ళ చూసిడు ఏనాడు మాత్రమనగా గీళ్ళెవలే బామ గీళ్ళెవలంటే మన కొడుకులన్నోళ్ళే కొడుకులు తీసుకున్నాడు. ఏనాడు మాత్రం భార్యను తీసుకున్నాడు. అవరి ఎర్ర కష్టాలు సీతమ్మ బాధ శ్రీదేవి బాధలు పెట్టిన అవో శనివారిని దగ్గర పోతున్నాను ఏనాడు కూడా నలుగురు కలిసిల్లు రా అమ్మా.
అంతనే కూర్చో.
అయ్యో బలిరామయ్య బలిరా బలిరామయ్య
రమయ్య బలిరా బలిరా అయోధ్య రామ బలిరా రమయ్య బలిరా.
ఓరే బలిరా రామయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిలో రామయ్య బలిరా నేనా బలిరా నేనా బలిరా రారా బలిరా
అయ్యో వాడలల్లే ఎల్లేరా వారి మేడలెల్లేరా అయ్యా ఇక్కడికి దగ్గరా ఏడవస్త ఉన్నారా బలిరా రమయ్య బై.
రమయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలిరా రామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరా రామయ్య బలిరా.
కూడా నలుగురు కలిసి ఏనాడు మాత్రం ఒక ఏమడు రెండవడ బార పన్నెండు ఏమడ శివనందల కొడు ఏరవచ్చినారు. అవు కచ్చిని ఏలుకుంటే ఏనాడు శనివారం రణమంట రాజ్యం వెళతాడు దేవ దేవాడ దేశం వెళతాంటే కొడక గీనేరా ఏనాడు మాత్రం ఇన్ని రోజుల కంది సీతమ్మ బాధ శ్రీదేవి బాధలు ఎల్లమేల బాధలు పెట్టిన గీనే అన్నొల్లే.
ఆ శని మహారాజు కళ్ళ చూసిండు. ఈ ధర్మరాజా.
ఆ
ధర్మపతి దేవి, మీ బుద్ధి మెచ్చిందమ్మా, మీ జ్ఞానం మెచ్చిన. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుందమ్మా. నేను ఎవరినో కాదు, శనిరాజును నీ భర్త నన్ను ఇరుమూరు దెబ్బలు కొట్టిండు.
ఆ ఆ
నన్ను దెబ్బలు కొట్టిండా అని నీ రాజ్యం ఓడుకున్న, నీ దేశం ఓడుకున్న మాయగవులతోటి బిడ్డ మీరు సత్యవంతులు.
ఏయ్ ఆ ఆ
అత్తమామ సేవ చేసే అల్లిరానివి బిడ్డ, భర్త సేవ చేసే భాగ్యవంతురాలు బిడ్డ, సక్కనైన బిడ్డ, సద్గుణవంతురాలు బిడ్డ ధర్మపతి దేవి.
ఇన్ని రోజులు ఉండద్దు.
ఆ ఆ
హా బిడ్డ ధర్మపతి అన్నాడు, రాజా ఇదర్భ రాజా, నీ బుద్ధి మెచ్చిన, నీ జ్ఞానం మెచ్చిన బిడ్డ.
ఆ
నాది అంటే ఆ రోజు నా రాజ్యం నీ నీ రాజ్యం అంటే నీకు ఇస్తానంటే నువ్వు ఓడినవా ఆడినవా అంటే ఓడినా అని నాకు రాజ్యం అప్పచెప్పి నువ్వు కొడుక, నీ బుద్ధి మెచ్చిన, నీ జ్ఞానం మెచ్చిన, ఇక నీ రాజ్యం అది దేశం వద్దా అని ఆ శనిరాజు వాళ్ళ రాజ్యం వాళ్ళకి అప్పచెప్పాడు.
ఆ ఆ ఆ ఆ ఆహా
అప్పచెప్పి మయమయోగ పట్నం వెళ్ళిండు.
అయ్యయ్యో ఆ ఏ ఆ ఆ
మయమయోగ పట్నం వెళ్ళిన ఓలే రాజే ఈ ధర్మరాజు ఇద్దరు కొడుకులకు మరే అనితను గణితను తీసుకొచ్చి ఇద్దరు కొడుకులకు నిమ్మలు కొట్టి నీడలు వేసి, పచ్చలు కొట్టి పందిరులు వేసి, ఆకాశం ఎత్తు అజ్జగర్ధం ఏనాడు భోజలు భోజన బంగారు భోజలేసి, మరి మంగళోడు వచ్చి మైలపూలు తీసి, సాకలోడు వచ్చి లగ్గం పూలు పోసి ఇద్దరు కొడుకులకు ప్రేమతోటి పెళ్ళిరా ఓ దేవా,
ఏ ఆ ఆ ఆ ఆ ప్రేమతోని వెళ్ళిరా
ప్రేమతోటి పెళ్ళిరా ఓ
ప్రేమతోని వెళ్ళిరా
అరే పెళ్లి కూడా చేస్తారే మాయమ్మ,
ఇలా పెళ్లి కూడా చేశారే మాయమ్మ.
ఆ కోరికతోటి లగ్గమే ఓ దేవా,
ఆ కనుగోడి రకమే నాయమ్మ.
కోరికతోటి లగ్గం చేస్తాను, అత్తలంతా వచ్చి అత్యంతలు ఎత్తాను, తాతలంతా వచ్చి తలవాలు ఎత్తాను. ఇద్దరు కొడుకులకు పెళ్లి చేశాడు, అన్నదానం చేశాడు, వస్త్రదానం చేసిండు.
ఏ ఆ ఏ ఏ ఆ ఆ ఆ ఆ ఆ
రాజే ధర్మరాజు, కొడుకులారా నేను రాజ్యమేలా, నేను దేశమేలా, మాకు టుంగుటియాలు కట్టుంది అని భర్తకు టుంగుటియాల, భార్యకు టుంగుటియాల కట్టిండు. ఇద్దరు కోడళ్ళు అత్తమామ సేవ చేస్తాను.
ఆ ఏ ఏ ఆ
కొడుకులారా నా భుజ కిరీటాలు నా నెత్తి కిరీటాలు మీరు ధర్మించుకోండి, పుణ్యం కొద్ది రాజ్యమేలుండి కొడుకు అని నెత్తి కిరీటాలు భుజ కిరీటాలు ఆ కొడుకులకు
ఆ ఆ
ఇద్దరు కొడుకులు తండ్రి రాజమెళతనాని గతిరికాడు వేరనమాట రాజమెళతలు దేవా దేవా అంటే దేశమేళత అంటే అవు ఇద్దరు కొడుకులు రాజ్యవేలంగా నెలకు మూడు వర్షాలు కుడతానే నేస్తమైన పంటలు వండుతున్నాయి.
ధర్మించాడు.
అన్నం లేని వారికి అన్నం కలుగుతుంది, వస్త్రం లేని వారికి ఏనాడు వస్త్రం కలుగుతున్నదో. అభయరాజుల కన్న కొడుకులు రాజ్యం వెళతంటే ఏనాడు మాత్రం ఇక్కడ సంతోషంగా ఉన్నారా? ఆ ఎరకల వాళ్ళు చచ్చిపోయిన రోజు ఏనాడు మాత్రం ఉన్నన్ని రోజులు బుక్కడి కూడు పెడతాం, సచ్చినాడు తల కొరి పెడతామంటే మిడిది మిడిది ముసలోళ్ళ ఎలా ఏనాడు మాత్రం వాళ్ళ ప్రాణం పోతే ఇద్దరు కొడుకులు పోయి ధర్మంగా దానం చేసుకున్నారు. అందుకే అన్నారవ్వా, సాదుకున్న కొడుకైనా కన్న కొడుకైనా ఉన్నన్ని రోజులు కూడు పెడతారు, సచ్చినాడు ఏనాడు తల కొరి పెడతారేమో.
మరి ఆత్మగల్ల కథ ఏనాడు మాత్రం నంది విదర్భరాజు కథ చేపించిన వారికి ఇలా చక్కరి ఏనాడు మాత్రం కుమరయ్య పేరు మీద చక్రవర్తి విక్రముడు అని ఏనాడు మాత్రం కథ చేపించింలో చనిపోయిన కుమరయ్య జీవి సరగంలోన సల్లంగా నిద్రపట్టాలే. మనున్న ఆత్మగల్ల కొడుకులకు ఆత్మగల్ల బిడ్డలు ఆత్మగల్ల మనమలు మనవరాళ్లకు చనిపోయిన కుమరయ్య జీవి కలలోన నీడలోన కనబడిపోవలరా ఓ రామా రామా. ఇక్కడ వరకు ఈ కథ సంపూర్తం తల్లులాలా. అయ్యో మంగళమాని పిలువారమ్మ ఈ మగువాలంతా. అయ్యా శృంగార జ్యోతులెవరే కొమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.